First ever factory outlet Mukunda Jewellery, KPHB, Kothapet, Khammam, Somajiguda, Hanamkonda. నమస్తే, మీరు చూస్తుంది సుమన్ టీవీ, నేను మీ కీర్తి. ఏప్రిల్ నెలలో ద్వాదశ రాశుల్లో భాగంగా 1 నుంచి 15వ తారీఖు వరకు వివిధ రాశుల వారికి ఎలా ఉంటుంది మనకు తెలియజేయడానికి మనతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గురుగారు ఉన్నారు. నమస్తే గురుగారు.
వాగర్థ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ద్వాదశ రాశులలో జన్మించినటువంటి వారికి ఏప్రిల్ మాసములో 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతుంది అనే విషయం తెలుసుకునే ముందు గ్రహస్థితి తెలుసుకుందాం. ఇక వృషభ రాశిలోనే గురు సంచారం చేస్తూ ఉండడం, అలాగే కుజుడు కర్కాటక రాశిలో సంచారం చేస్తూ ఉండడం, మరియు కేతువు కన్యారాశిలో, అలాగే పంచగ్రహ కూటమి అనగా గమనించుకున్నట్లయితే ఉగాది నుంచి 30వ తారీఖు వరకు కూడా ఈ యొక్క పంచగ్రహ కూటమి, షష్టగ్రహ కూటమి అనేటువంటిది ఏర్పడడం జరిగింది. ఉగాది మరుసటి రోజు నుంచి ఈ పంచగ్రహ కూటమి అనేటువంటిది కంటిన్యూ అవుతుంది. కాబట్టి పంచగ్రహ కూటమిలలో భాగంగా రవి, బుధ, శుక్ర, శని, రాహు. కాబట్టి ఈ 5 గ్రహాలు అనేటువంటివి ఈ యొక్క మీనరాశిలోనే సంచారం చేస్తున్నాయి. ఈ కారణం చేత 12 రాశులలో జన్మించినటువంటి వారికి గ్రహస్థితిగతులు ఈ ఏప్రిల్ 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. ప్రత్యేకించి మహిళలకి కూడా ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం.
గురుగారు, మరి ఏప్రిల్ 1 నుంచి 15వ తారీఖు వరకు కర్కాటక రాశి వారికి ఎలా ఉంటుంది?
ద్వాదశ రాశులలో భాగంగా నాలుగవ రాశి అయినటువంటి కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారికి ఏప్రిల్ 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. ముందుగా కర్కాటక రాశి వారికి ఆనందించేటువంటి సమయం ఏంటంటే సందర్భం అష్టమ శని దోష ప్రభావం తొలగిపోయింది. కాబట్టి ఆనందంగా ఉండడానికి మార్గాలు సుగమమయ్యాయి. ముఖ్యంగా భాగ్యస్థానములో పంచగ్రహ కూటమి ప్రభావం ఏర్పడడం అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంటుందని చెప్పవచ్చు. లాభంలో గురువు, కానీ జన్మలగ్నంలో కూడా కుజుడు స్థితి పొంది ఉన్నాడు. కాకపోతే ఆ యొక్క జన్మ రాశి అనేటువంటిది నీచ రాశి కాబట్టి జాగ్రత్తలు పాటించండి. తృతీయంలో కేతువు, ఒక్క కుజగ్రహ ప్రభావము తప్ప మిగతా అన్ని గ్రహాలు కూడా అనుకూలంగా ఉండేటువంటి సందర్భము ఈ యొక్క కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారికి. అయితే ప్రధానంగా కర్కాటక రాశిలో జన్మించినటువంటి స్త్రీ పురుషులు ఎవరైనప్పటికీ కూడా ప్రధానంగా తండ్రి గారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. మరీ ముఖ్యంగా విదేశీయానము, విదేశీ విద్యకు సంబంధించి చేయ ప్రయత్నాలన్నీ కూడా కొలిక్కి వస్తాయి. అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంటుందని చెప్పవచ్చు. ఉద్యోగార్థులకి సామాన్యమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. నిరుద్యోగస్తులు బాగా కష్టపడితే తప్ప ఉద్యోగం పొందలేనటువంటి పరిస్థితి. ఇక కోల్పోయినటువంటి జీవిత భాగస్వామితో ఉన్నటువంటి, వ్యాపార భాగస్వామితో ఉన్నటువంటి సత్సంబంధాలు మళ్ళీ తిరిగి పునరుద్ధరణ అవుతాయి. ఆనందకరమైనటువంటి జీవితాన్ని ఈ యొక్క కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారు పొందుతారు. అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంటుంది. కాకపోతే కుజుడు బలహీనపడినటువంటి కారణం చేత ముఖ్యంగా ఈ యొక్క కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారు చేసేటువంటి ప్రతి ప్రయత్నంలో డాంబికం ఎక్కువగా ఉంటుంది. ఏదైనా కానీ అన్నీ మనకు తెలుసు, అన్నీ చేసేస్తామనేటువంటి యొక్క ముందుగా ఆత్మవిశ్వాసంతో అనేస్తారు. కానీ తర్వాత ఆ పనులు చేయలేకపోవడం వల్ల చతికిల పడిపోతారు. కాబట్టి ఏదైనా కానీ వాగ్దానం చేసేటప్పుడైనా, ఏ పని ప్రారంభించేటప్పుడైనా కానీ జాగ్రత్తలు పాటించండి. ఇక ఈ సంబంధించినటువంటి కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారికి 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు రోజువారీగా ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. ముందుగా వీక్షించేటువంటి ప్రేక్షకులకి గమనిక, ఈ యొక్క సంబంధించినటువంటి కాలభైరుని యొక్క అనుజ్ఞ మేర గతంలో చూసాం, షష్టగ్రహ కూటమి ప్రభావం కొంత ఇబ్బందికరంగా మారుతుంది. ఎన్నో ప్రకృతి విలయాలు వచ్చాయి. మానవుల మీద కూడా సమస్యలు అనేటువంటివి ఉంటాయి ఈ యొక్క పంచగ్రహ కూటమి, షష్టగ్రహ కూటమి ప్రభావం వలన. కావున ఏం జరగబోతుంది ముఖ్యంగా చూసుకున్నట్లయితే ప్రధానంగా ఈ సంబంధించినటువంటి దేవతాశక్తి అందరికీ ఉండాలి. కావున ఇటువంటి దేవతానుగ్రహం అందరికీ అందించాలనేటువంటి సదుద్దేశంతో కాలభైరుని యొక్క ఆజ్ఞ అనుసారము కాశీక్షేత్రములో ఏప్రిల్ 18వ తారీఖు రోజున బ్రహ్మాండముగా కార్యక్రమాన్ని ప్రారంభించబోతున్నాం. సంవత్సరం పాటు ఈ కార్యక్రమాలు ప్రతి నెల జరుగుతూ ఉంటుంటాయి. మీ యొక్క సంకల్పం నెరవేరడం కోసం సంకల్ప సిద్ధి హోమాలు, అలాగే మీ యొక్క జాతకరీత్యా ఉన్నటువంటి దోషాలు తొలగిపోవడం కోసం సర్వదోష నివారణ పూజల హోమాలు అనేటువంటి చేయించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాదులు నమోదు చేసుకోవచ్చు. ఇక గమనించుకున్నట్లయితే
మరి కర్కాటక రాశిలో జన్మించిన మహిళలకి ముఖ్యంగా ఏప్రిల్ 1 నుంచి 15th వరకు ఎలా ఉంటుందో అది కూడా ఒకసారి తెలియజేయండి గురుగారు.
కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారికి 1వ తారీఖు, 2వ తారీఖు, 3వ తారీఖు అన్ని విధాలుగా అనుకూలంగా ఉండబోతుంది. ఉద్యోగంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అన్ని వృత్తులు, వ్యాపారాలు, ఉద్యోగము అన్ని రంగాలలో ఉన్నటువంటి వాళ్ళకి చక్కటి యోగకరమైనటువంటి జీవితాన్ని పొందుతారు. పెద్దల యొక్క సహాయ సహకారాలతో గతంలో పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడాను పూర్తి చేసుకోవడము, పెద్దల యొక్క అనుగ్రహం మీకు కలగడం, తద్వారా సంతోషకరమైనటువంటి జీవితాన్ని పొందుతారని చెప్పవచ్చు. ఇక 4, 5 తారీఖుల్లో చూసుకుంటే మానసికమైనటువంటి ఆందోళన అధికంగా ఉంటుంది, ఖర్చులు అధికంగా ఉంటాయి, ఏ పని చేయాలన్నా అనాసక్తి ఉంటుంది, వృధా కాలయాపన జరుగుతుంది, అనవసరమైనటువంటి ప్రయాణాలు చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఇక 6, 7, 8 తారీఖుల్లో చూసుకుంటే ఒకంత అధైర్యంతో జీవితం ఉన్నప్పటికీ కూడా అన్ని పనులని పూర్తి చేసుకుంటారు. పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ పూర్తి చేసుకుంటారు. సంతోషంగా ఉంటారు. విందులు వినోదాల్లో పాల్గొంటారని చెప్పవచ్చు. ఇక 9, 10వ తారీఖుల్లో గనక చూసుకున్నట్లయితే ప్రధానంగా ధనపరమైనటువంటి సమస్యలు ఎదురవుతాయి. కుటుంబ సభ్యుల పరంగా కుటుంబ అభివృద్ధి కోసమే కావచ్చు, ఏ విధంగానైనా కానీ ఖర్చులు అధికంగా ఉంటాయి. మనస్పర్ధలు కుటుంబ సభ్యులతో వస్తాయి కాబట్టి జాగ్రత్తలు పాటించండి. మీ యొక్క వాక్కుని అదుపులో ఉంచుకునే ప్రయత్నం చేయండి. ఇక 11, 12, 13 తారీఖుల్లో పాత వ్యక్తులని, పాత మిత్రులని కలుసుకుంటారు. సలహాలు, సూచనలు సోదరుల ద్వారా పొందుతారు. తద్వారా అనుకున్నటువంటి పనులన్నీ కూడాను వాళ్ళ సహాయక సహకారాలతో మీరు పూర్తి చేసుకుంటారు. ధనము మీకు లభ్యమవుతుంది. రాని బాకీలు వసూలవుతాయి. అన్ని విధాలుగా సంతోషంగా ఉంటారు. 14, 15 తారీఖుల్లో మాత్రం వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించండి. ముఖ్యంగా వాహన మరమ్మతులకి, గృహ మరమ్మతులకి ఖర్చులు అధికంగా ఎక్కువగా అవుతాయి కాబట్టి జాగ్రత్తలు పాటించండి. తల్లిగారి ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. ఏ తర్వాత చెప్పొచ్చేది ఏమిటంటే ఈ యొక్క కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారికి లోపల అధైర్యం ఉన్న అన్ని గ్రహాలు కూడా అనుకూలంగా ఉన్నటువంటి కారణం చేత గతంలో కంటే కూడా చాలా మెరుగైనటువంటి జీవితాన్ని పొందుతారు. నిరుద్యోగస్తులకి ఉద్యోగం లభిస్తుంది. వివాహం కాని అబ్బాయిలకి అమ్మాయిలకి వివాహ సంబంధాలు కుదురుతాయి. ముఖ్యంగా సంతానం కోసం ఎదురు చూసేటువంటి వాళ్ళు చక్కటి ఆనందకరమైనటువంటి వార్త వింటారని చెప్పవచ్చు. ఇక ఈ కర్కాటక రాశిలో జన్మించినటువంటి మహిళలు ముఖ్యంగా గమనించుకున్నట్లయితే అన్ని విధాలుగా సంతోషకరమైనటువంటి జీవితాన్ని పొందుతారు. ముఖ్యంగా ఇదివరకు మీ పట్ల ఆగ్రహాన్ని వ్యక్తపరిచినటువంటి పెద్దలు ప్రేమ ఆప్యాయతలతో మెలుగుతారు. మిమ్మల్ని అన్ని విధాలుగా ఆదుకుంటారు. కోల్పోయిన చోటే మళ్ళీ తిరిగి గౌరవ మర్యాదలు పొందుతారు. అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంటుంది. బొటిక్, బ్యూటీ పార్లరు, అలాగే లేడీ గార్మెంట్స్ మరియు వస్త్రాలకి సంబంధించి బ్యాంగిల్ స్టోర్సు, సౌందర్య ఉత్పత్తి సాధనాలు, వీటన్నిటికి సంబంధించినటువంటి వ్యవహారంలో ఉన్నవాళ్ళు, ముఖ్యంగా ఫైనాన్స్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, చిట్టీలు నడుపుకునేటువంటి వాళ్ళు, ఇక అన్ని రకాల వ్యాపారస్తుల్లో ఉన్నటువంటి వాళ్ళు అన్ని విధాలుగా ఆనందదాయకంగా ఉంటారని చెప్పవచ్చు. మరీ ముఖ్యంగా గృహిణులు చక్కగా మీ యొక్క పనులన్నీ కూడాను ఇతరులు మీకు చేసి పెడతారు. ఎక్కువగా ఇబ్బంది పడకుండా జీవితాన్ని ఈ యొక్క కర్కాటక రాశిలో జన్మించినటువంటి మహిళలు పొందుతారు. ముఖ్యంగా వివాహం కాని అమ్మాయిలకి వివాహ సంబంధాలు కుదురుతాయి అని చెప్పవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వాళ్ళు ప్రధానంగా దేవతా అనుగ్రహం పొందే ప్రయత్నం చేసుకుంటే అన్ని విధాలుగా ఆనందదాయకంగా ఉంటారని చెప్పవచ్చు. ముఖ్యంగా గమనించుకున్నట్లయితే ఎటువంటి పరిహారాలు పాటించాలి? ప్రతిరోజు కూడాను విష్ణుదేవత ఆలయ సందర్శనం చేసుకోవడం, కాలభైరవాష్టక పారాయణం ప్రతిరోజు కూడాను చేసుకుంటుంటే చాలా మటుకు సమస్యలు అనేటువంటివి పూర్తి అవుతాయని చెప్పవచ్చు. ముఖ్యంగా గమనించుకున్నట్లయితే ప్రధానముగా ఈ యొక్క దేవతా శక్తి మీకు మీ కుటుంబానికి కావాలి. కాలభైరుని యొక్క అనుజ్ఞ మేర కాశీక్షేత్రంలో ఏప్రిల్ 18వ తారీఖు నుంచి మీ యొక్క సంకల్పం నెరవేరడం కోసం సంకల్ప సిద్ధి హోమాలు, అలాగే ఈ సంబంధించినటువంటి సకల దోష నివారణ పూజలు, హోమాలు అనేటువంటివి సంవత్సరం పాటు చేయించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు.
రైట్, చాలా సంతోషం గురుగారు. కర్కాటక రాశి వారికి ఏప్రిల్ 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ఎలా ఉంటుందో తెలియజేయడంతో పాటుగా చక్కటి పరిహారాలను కూడా సూచించారు. ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.